Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి దాంట్లో హోల్ గరం మసాలా వేయాలన్నమాట. సో హోల్ గరం మసాలా వేసి నెక్స్ట్ బిర్యానీ ఆకు కూడా వేసాను అనమాట. వేసి దాన్ని కొంచెం వేయించాలి. కొంచెం ఆయిల్ గీ రెండు కూడా కలిపి వేయొచ్చు, కానీ నేను కొంచెం గీ లాస్ట్లో వేసాను అనమాట. సో తర్వాత ఆనియన్ సారీ పచ్చిమిర్చి వేయాలన్నమాట. సో పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర కలిపి వేయాలి. సో వాటిని కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలన్నమాట. ఈ పచ్చిమిర్చి మసాలా అండ్ కొత్తిమీరని ఫ్రై చేసిన తర్వాత మనం మ్యారినేట్ చేసినటువంటి చికెన్ వేయాలి. సో ఈ చికెన్ అనేది మనం ఒక టూ అవర్స్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. నేను చికెన్లో ఏం కలిపాను అని అంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పెరుగు, నిమ్మకాయ, ధనం ధనియాల పౌడరు, గరం మసాలా ఇవన్నీ కూడా కలిపి పెట్టాను. తర్వాత ఇందులో బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్. అందులో వాటర్ వేసి దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత ఉడికించేటప్పుడు హోల్ గరం మసాలా, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ కూడా వేస్తే మనకి పొడి పొడిగా ఉంటుందన్నమాట. సో సాల్ట్ వేసాను కదా, సాల్ట్ కూడా ముందే రైస్లోనే వేయాలన్నమాట. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే రైస్ అనేది మనకి విడివిడిగా అవ్వడం కోసం నేను రైస్ వేసాను. సో వీటిని ఇప్పుడు మనం ఆ రైస్ని ఉడికించాలన్నమాట. మనం చికెన్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించాలి. తర్వాత రైస్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించిన తర్వాత దీన్ని దాంట్లో వేసేయాలన్నమాట. సో చూసారా ఇప్పుడు చికెన్ ఎలా ఉడికిందో, ఇది ఇట్లా బాయిల్ అవుతుందన్నమాట. మనం మూత పెట్టడం వల్ల ఆవిరికి చికెన్ అనేది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం ఏం చేయాలి అని అంటే దాంట్లో మనం ఆల్రెడీ మనం గరం మసాలా అవన్నీ వేసాం కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా వేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకవేళ ఉప్పు కారం ఏమైనా చూసుకొని తక్కువైతే మాత్రం వేసుకోవచ్చు, కానీ నాకు అన్నీ సరిపోయాయి కాబట్టి నేనేం యాడ్ చేయట్లేదు. సో చూసారా చికెన్ అనేది ఇట్లా మంచిగా మనకి జ్యూసీగా ఉడుకుతుందన్నమాట. ఎందుకంటే మనం పెరుగు నిమ్మకాయ వేయడం వల్ల చికెన్ మంచిగా బాయిల్ అవుతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇట్లా మనకి చికెన్ అనేది ఎంత అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత దాంట్లోకి మనం రైస్ అనేది యాడ్ చేయాలి. సో చూసారా చికెన్ ఎలా బాయిల్ అయిందో. సో కాబట్టి ఇప్పుడు ఇటువైపు చూస్తే మనకి రైస్ కూడా బాయిల్ అవుతుంది. రైస్ కూడా మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆ రైస్ని తీసుకెళ్ళి మనం చికెన్లో వేయాలన్నమాట. సో చూసారా రైస్ అనేది మనకి బాయిల్ అయింది, అంటే మనకి సెవెంటీ పర్సెంట్ అనేది బాయిల్ అవ్వాలి. అప్పుడు ఆ రైస్ తీసేసి మనం చికెన్లో లేయర్ల లాగా వేయాలన్నమాట. సో మనం దీంట్లో దీనికోసం మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం అనమాట. సో కాబట్టి ఫస్ట్ ఒక లేయర్ అంతా రైస్ వేసిన తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. సో ఇట్లా వేసిన తర్వాత చా రైస్ని మంచిగా స్ప్రెడ్ చేయాలన్నమాట.
ఇట్లా ఆయిల్లో సారీ రైస్ని కూడా మొత్తం చికెన్ కర్రీలో ఓవరాల్గా స్ప్రెడ్ చేయాలి. సో స్ప్రెడ్ చేసిన తర్వాత మనం దానిపైనుంచి ఒక లేయర్లో మనం ఈ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేయాలన్నమాట. సో ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత ఇంకా మనం సెకండ్ లేయర్లో మరొకసారి రైస్ అనేది వేయాలి. సో ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దాంట్లో మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, మనం ఒక లేయర్ మాత్రమే వేసాము. రిమైనింగ్ రైస్ని కూడా దాంట్లో నుంచి తీసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మీద నుంచి వేయాలన్నమాట. వేసి మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే ఒకే దగ్గర ఉంటే మనకి సగం సగమే బాయిల్ అవుతుంది కాబట్టి మనం రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈ వాటర్ని ఒకవేళ ఈ టైంలో మీకు ఏమన్నా వాటర్ తక్కువైంది ఈ రైస్లో అని అనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దమ్కి పెట్టుకోవాలన్నమాట. డైరెక్ట్గా పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి మనం ఒక పెనం తీసుకొని పెనం మీద పెట్టాము. పెట్టి మూత పెట్టేసి ఆ మూత మీద మనం బరువు ఉన్నటువంటి వాటర్తో ఉన్నటువంటి గిన్నె పెట్టేసి దమ్ చేయాలన్నమాట. ఇట్లా దమ్ చేయడం అనేది మనము ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ దాకా దమ్ చేసుకోవాలి. తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మనకి రైస్ అనేది పొడి పొడిగా మంచిగా బాయిల్ అవుతుందన్నమాట. సో దమ్ బిర్యానీ అనేది నెక్స్ట్ జ్యూసీగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనం చికెన్ని మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, పెరుగు అండ్ లెమన్ మసాలాలు అన్నీ కూడా వేసి, కాబట్టి మనకి కింద మొత్తం జ్యూసీగా కూడా ఉంటుందన్నమాట. ఇది స్పైస్ లెవెల్స్ కూడా మనకు తగ్గినట్టుగా చేసుకోవచ్చు. చూసారా ఎంత జ్యూసీగా ఉందో చికెన్ పీసెస్ అనేవి. ఈ రకంగా మనము ఒక ట్వంటీ మినిట్స్ వదిలేస్తే అది ఈజీగా మంచిగా కుక్ అవుతుంది. మనకి చూడ్డానికి కూడా మంచి కలర్ఫుల్గా అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో నేను ఏం చేశానంటే పైనుంచి కొంచెం నెయ్యి వేసాను అనమాట. సో లేదు అంటే మనం స్టార్టింగ్ తాలింపు వేసేటప్పుడు కూడా మనము నెయ్యి అనేది వేసుకోవచ్చు, కొంచెం నెయ్యి కొంచెం నూనె. కానీ నేను ఆ టైంలో వేయలేదు, ఇప్పుడు వేసాను. ఓకేనా, మీరు ఇలా కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Okay, thank you very much.